హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
విశాఖ పౌర గ్రంథాలయంలో భీమ్సేన్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో సదస్సు మహాజనసభ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
Section fifty seven of C R P C ప్రకారం ఇరవై నాలుగు గంటలు దాటి ఏ వ్యక్తిని కూడా పోలీస్ స్టేషన్లో నిర్బంధించకూడదు. దాన్ని Article twenty two of the కాన్స్టిట్యూషన్లో nineteen seventy ఎయిట్లో అమెండ్ చేసి ఇది ఒక ప్రాథమిక హక్కుగా గుర్తించారు. ఈ క్రమంలో ఏం చేశానంటే వాళ్ళ అక్రమ నిర్బంధం త్రీ ఫార్టీ వన్ అలాగే కొట్టడం చేయడం ఇవన్నీ రెలవెంట్ సెక్షన్స్ ఐపీసీ సెక్షన్స్ పెట్టి నేనేం చేశానంటే ఒక కేసు అబ్బాయి ఎస్టీ అయినప్పటికి కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టకుండా ఆ కేసు మీద మామూలు సాధారణ.
జై భీమ్ అండి. నేను doctor Rajendra Prasad, Bhimsena war general secretary. మా వైస్ ప్రెసిడెంట్ దుర్గారావు గారు, మా ట్రెజరర్ కనకరాజు గారు. ఈరోజు మేము ఇక్కడ పబ్లిక్ లైబ్రరీలో Schedule Caste and Schedule Tribe అత్యాచార నిరోధక చట్టం నైన్టీన్ ఎయిటీ నైన్ అనే యాక్ట్పై పూర్వం, ప్రస్తుతం ఎలా ఉంది, భవిష్యత్తుపై ఒక అవగాహన సదస్సుని ఏర్పాటు చేశాం. దానికి ఎన్హెచ్ అక్బర్ గారని విశాఖపట్నంలో ఒక ప్రముఖ న్యాయవాది మరియు ఉద్యమ నేత. అలాగే మన అనకాపల్లి జిల్లాలో పాయకరావుపేట మండలంలో విఎల్పురంలో వడ్లమూడి నాగేంద్ర అనే హత్య జరిగింది. ఆ హత్య యొక్క నేపథ్యం, దాని ఒక అధ్యయన నివేదికని ఈరోజు శ్రీ బడుగు దుర్గాబాబు గారని ఒక సంఘ అధ్యక్షులైన దాని మీద సమీక్షించడానికి, మాకు తెలియజేయడానికి ఆయన వచ్చారు. అలాగే శ్రీ చింతకాయల రామ్జీ అని బ్యాంసప్ విశాఖపట్నంలో ఆయన ఒక నాయకుడు, ఆయన పదవీ విరమణ చేశారు. ఆయన కూడా మా యొక్క ఈ యొక్క సంఘాలు ఆ యొక్క డెవలప్మెంట్ ఎలాగుంది అనేది దాని మీద ఆయన మాట్లాడతారు. ఈ మూడు టాపిక్ల మీద ముగ్గురు వక్తలను ఈరోజు పబ్లిక్ లైబ్రరీలో మేము ఒక సదస్సును పెట్టాం. అలాగే మా భీమసేన వార్ ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ నెలలో మా జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేయాలి. లంచ్ తర్వాత మా యొక్క సర్వసభ్య సమావేశం కూడా ఉంది. సో ఈ రెండు కార్యక్రమాలు, సెమినారు, జనరల్ బాడీ మీటింగ్ కలిపి ఈరోజు ఇక్కడ ఈ పౌర గ్రంథాలయంలో మేము ఏర్పాటు చేసామండి. అలాగే సభ్యులందరినీ దీని ద్వారా ఎంతో కొంత అవేర్నెస్ చేసి సొసైటీలో మార్పు తీసుకురావడం కోసమని మా యొక్క భీమసేన వార్ పనిచేస్తుంది.